దేవుని పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తోత్రాలు కలుగును గాక. ఈ వాక్యం వింటున్న అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఇదేనో వాక్య ధ్యానం నిమిత్తము యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయం 30వ వాక్యం చదువుకున్నాం. నేను దేశమును పాడు చేయకున్నట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను కనబడలేదు. కావున నేను నా క్రోధమును వారి మీద కుమ్మరింతును, వారి ప్రవర్తన ఫలం వారి మీదకు రప్పించి నా ఉగ్రదాగ్ని చేత వారిని దహింతును. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రాలు కలుగునగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ చదువుకున్నటువంటి వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుడు ఇశ్రాయేలీయుల ప్రజలతో మాట్లాడుతుంటాడు. నేను దేశాన్ని పాడు చేయకుండా నేను ఉండేటట్లు, దేశంలో ఉన్న ప్రజల్ని నేను నాశనం చేయకుండా ఉండేటట్లు, ఇదిగో ఓ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులారా, మరి మీ మధ్యలో ప్రాకారాన్ని దిట్టపరిచేవాళ్ళు కానీ బద్దలైన సందుల్లో కానీ నిలుచుటకు తగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారని నేను విచారించి చూస్తున్నాను, కానీ నాకు ఒక్కళ్ళు కనపడతారు. చూడండి ప్రియులారా, దేవుని ప్రజల మధ్యలో దేవుడు ఎలాంటి వ్యక్తుల్ని కోరుకుంటున్నాడంటే, దేవునికి మరి తన ప్రజలకు మధ్య అడ్డుగా నిలబడి దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి వ్యక్తులను కోరుకుంటున్నాడు. గమనించండి, మనం బాగా అర్థం చేసుకోవాలంటే ఒక సంఘటనను మనం జ్ఞాపకం చేసుకున్నాం పరిశుద్ధ గ్రంథంలో. ఏంటంటే, ఒకానొక దినాన దేవుడు అబ్రహామును దర్శిస్తాడు. ఎండవేళలో గుడారం దగ్గర దర్శించినప్పుడు మరి అబ్రహాము దేవుణ్ణి ఆహ్వానించి ఆయనకి విందు చేసి మరి తిరిగి ఆయన పంపించేటప్పుడు దేవుడు ఒక మాట అంటాడు, అబ్రహామా, నేను నీకు ఒక సంగతి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, సొదొమ గొమొర్రా గురించిన మొర నా దగ్గరకు వచ్చింది, అది చాలా గొప్పగా ఉంది. మరి నేను వెళ్ళి ఆ ప్రజలు ఆ పాపం చేశారో లేదో చూస్తాను, దానికి తగిన శిక్ష వేస్తానని చెప్పి వెళతా ఉంటే అప్పుడు అబ్రహాం ఏం చేస్తాడో తెలుసా? నాకెందుకు అనుకోలేదు, దేవుడు కోరుకున్నట్లు మరి ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని పాద సన్నిధిలో కూర్చొని దేవుని పాదాల దగ్గర నిలబడి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, సొదొమ గొమొర్రా పట్టణాల్లో 50 మంది నీతిమంతులుంటే వాళ్ళ నిమిత్తమైన పట్టణాలని రక్షిస్తావా? సరే అంటాడు దేవుడు. మరి 45 మంది ఉంటే సరే అన్నాడు. 40 మంది ఉంటే సరే అన్నాడు. ఎట్లా అలా దేవునికి ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ చివరికి తన ప్రాణానికి తెగించి అడుగుతున్నాడు, అయ్యా, ఆ పట్టణంలో 10 మంది నీతిమంతులే ఉంటే రక్షిస్తావా? తప్పకుండా రక్షిస్తా. ప్రియులారా, దేవుడు కోరుకునేది అబ్రహాం లాంటి వ్యక్తులను కోరుకుంటాడు. ఎందుకని?
దేవుని సన్నిధి నుండి ఉగ్రతాగ్ని అనేది సొదొమ గొమొర్రాల మీదకి వస్తే మరి ఆ ప్రజల నిమిత్తం దేవుని దగ్గర అడ్డుపడి వాళ్ళ రక్షణ విషయమై, వాళ్ళ క్షేమం విషయమై ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా అబ్రహాం ఉన్నాడు. ఆలోచన చేయండి, అబ్రహాం ఉన్న ప్రాంతానికి ఏమన్నా అయిందా? అబ్రహాం కుటుంబానికి ఏమన్నా అయిందా? కాలేదు, ఏం కాలేదు. కానీ ప్రియులారా, నిజంగా దేవుని బిడ్డ కాబట్టి ఎంత బాధ్యత కలిగి మరి ఆ ప్రాంత ప్రజలు నశించిపోకుండా వాళ్ళ రక్షణ విషయమై దేవుణ్ణి వేడుకుంటా ఉన్నాడు. దేవుడు కోరుకుంటుంది అదే, నేను దేశమును పాడు చేయకున్నట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను వెతుకుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలకి దేవునికి మధ్య నిలవబడి, అడ్డుగా నిలబడి ప్రార్థన చేసే వ్యక్తులు కావాలి. కొన్నిసార్లు దేవుని ఉగ్రత, ఎందుకంటే మానవులు చేసే పాపాన్ని బట్టి, దోషాన్ని బట్టి, అపరాధాలను బట్టి మానవుల మీదకి ఎన్నో దేవుని ఉగ్రతలు రావచ్చు. ఆ సమయంలో దేవునికి తన ప్రజలకు మధ్య నిలవబడి మధ్యవర్తిగా ప్రార్థన చేసే వ్యక్తులు కావాలి ప్రియులారా. మోషే గారు అలాంటి వ్యక్తి అండి. ఎందుకంటే మోషే భక్తుడు 40 రోజులు ఉపవాస ప్రార్థనలో దేవుని పర్వతం మీద, దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటే కింద ప్రజలందరూ ఏమైపోయారు? తప్పిపోయారు, విగ్రహారాధనలో పడిపోయారు. అప్పుడు దేవుని కోపం బహుగా మండిపోద్ది ప్రజల మీద. మోషే కిందకు దిగొచ్చి చేయాల్సిన ప్రాయశ్చిత్తం చేసేసి మరలా దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి బతిమలాడుతున్నాడు, అయ్యా ఈ ప్రజలను క్షమించయ్యా. ఐగుప్తు వాసులు ఏమనుకుంటారు ప్రభు, నువ్వు ఐగుప్తులు ఎన్ని అద్భుతాలు ఇచ్చి చేసి ప్రజలను తీసుకొచ్చావు, ఆ కార్యాలన్నీ విన్న అన్యులు ఏమనుకుంటారు ప్రభా, నువ్వు కనుక ఇప్పుడు వీళ్ళని నశింపజేస్తే నీ నామానికి ఎంత అపఖ్యాతి వస్తుంది, క్షమించు ప్రభు అని దేవుని ప్రజల విషయంలో దేవుని దగ్గర గోజాడుతున్నాడు, బతిమలాడుతున్నాడు. తర్వాత దేవుడు క్షమించటం, మరలా దేవుడు వాళ్ళకు తోడుగా వెళ్ళటం జరిగింది. చూడండి ప్రియులారా, దేవుడు కోరుకునేది ఇలాంటి వ్యక్తుల్నే. ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్న మనము అలాంటి వ్యక్తులుగా ఉండాలి. సంఘాల విషయంలో కావచ్చు, సమాజం విషయంలో కావచ్చు, మన కుటుంబాల విషయంలో కానీ మనము దేవుని పాదాల దగ్గర వాళ్ళ నిమిత్తమై గోజాడి ప్రార్థించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. మనం బైబిల్లో కూడా గమనించినట్లయితే యాకోబు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు గమనించండి. తన కుటుంబానికి ఒక పెద్ద సమస్య వచ్చి పడ్డది. తాను ఒకప్పుడు చేసిన దాన్ని బట్టి ఏశావు ఏం చేస్తున్నాడు? యాకోబును ఎదుర్కోవటానికి వచ్చేస్తున్నాడు. 400 మందిని తీసుకొని కత్తులు కటార్లు అన్నీ తీసుకొని వస్తున్నాడు. ఎందుకంటే యాకోబు తన ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసులు, 11 మంది పిల్లలు, మరి కాల్సి దేవుడిచ్చిన పశు సంపద, దాసులు అన్నీ తీసుకొని తన మామయ్య లాబాని ఇంటి నుండి తన తండ్రి ఇంటికి వచ్చేటప్పుడు మార్గ మధ్యంలో పెద్ద శోధన కాచుకున్నాడు.
మరి ఏంటిది? తన కుటుంబం అంతటి మీద ఆ శోధన రాబోతుంటే రాత్రి ఏం చేశాడో తెలుసా? తన కుటుంబం యొక్క కాపుదల, రక్షణ, క్షేమం కొరకు దేవుని పాద సన్నిధిలో ఆ రాత్రి అంతా మెలకువగలిగి నిద్రగాచి ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవా, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నీ పాదాలు వదిలిపెట్టను. తెల్లవారుతుంది, నన్ను వెళ్ళిపోనిమ్మని దేవుడు అడుగుతుంటే నన్ను ఆశీర్వదించితేనే తప్ప నేను వదిలిపెట్టను. అప్పటికీ దేవుడు ఏం చేశాడు? యాకోబు తొడగూటి మీద కొట్టాడు, కుంటివాణ్ణి చేశాడు. అయినా దేవుని పాదాలు వదిలిపెట్టలేదండి. ఆ తర్వాత ఏం జరిగింది? దేవుడు అతన్ని ఆశీర్వదించాడు, యాకోబుని ఇశ్రాయేలుగా మార్చి వెళ్ళిపోతే ఆ తెల్లవారు ఏమైందో తెలుసా? మరి యాకోబుకి ఏశావుకి మధ్యలో దేవుడు సమాధానం కలుగజేసినట్లు చూస్తున్నాం. యాకోబు కుటుంబం కాపాడబడ్డది. ఈరోజు ఎందరో దేవుని నమ్ముకున్న బిడ్డల కుటుంబాలు ఎందుకు నాశనం అయిపోతున్నాయి అంటే, ఆ దేవుని బిడ్డల బాధ్యతగా తమ కుటుంబాల కొరకు ప్రార్థన చేయట్ల, వాళ్ళ రక్షణ విషయమై విలపించట్ల. ఈరోజు చాలా మంది దేవుని బిడ్డలు ఏం చేస్తారు? ఆ తమ కుటుంబాల్లో ఉన్న వారి యొక్క అవసరతల కొరకు, అక్కర్ల కొరకు, వివాహాల కొరకు, చదువుల కొరకు, మరి ఇంకెన్నింటి కొరకు ప్రార్థన చేస్తారు. కానీ వాళ్ళ రక్షణ కోసం ప్రార్థన చేయట్లేదు. వాళ్ళు మందిరానికి రావాలని ప్రభువుని నమ్ముకొని ప్రభు సన్నిధిలో సంఘంలో వాళ్ళు ఉండి నిత్య జీవాన్ని పొందుకోవాలని వాళ్ళ తపన పడతారు. దేవుని బిడ్డలారా, మనం అయితే అలా కాదు, కానీ వాళ్ళ రక్షణ విషయం కూడా విలపించే వారిగా ఉండాలి. అట్లనే సమాజంలో ఎంతో మంది ప్రజలు నశించిపోతున్నారు, వాళ్ళ రక్షణ కోసం ప్రార్థన చేయాలి. దైవజనుడైన పౌలు తిమోతి అంటాడు, తిమోతి, ఓ యవన సేవకుడా, నీవు శ్రేష్టమైన భక్తి చేయటానికి కోసం నువ్వు అందరి కోసం ప్రార్థన, రాజుల కోసం ప్రార్థన, అధికారుల కోసం, సమస్త మనుషుల కోసం, అందరి కోసం, అందరి కోసం నువ్వు ప్రార్థన. ఎందుకంటే అందరూ అంతటా రక్షణ పొంది దేవుని గురించిన అనుభవ జ్ఞానం కలిగి ఉండాలని దేవుడు ఇచ్చించుతున్నాడు. కాబట్టి నీవందరి రక్షణ కోసం ప్రార్థన. చూడండి ప్రియులారా, సమాజాలకి దేవునికి మధ్య కూడా నిలవబడి సమాజాల్లో ఉన్న ప్రజల రక్షణ విషయమే దేవుని పాదాల దగ్గర గోజాడేటువంటి దైవజనులు కావాలి, విశ్వాసులు కావాలి. గమనించండి, మనం అలాంటి వ్యక్తులుగా మార్చబడాలి. పరిశుద్ధ గ్రంథంలో ప్రియులారా ఎందరో ఎందరో దేవుని సన్నిధిలో నిలిచి ప్రార్థించారండి. మన యేసయ్య, మన రక్షకుడు, తండ్రి అయిన దేవుని సన్నిధిలో ఇప్పటికీ కూడా మన నిమిత్తం విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన శరీరధారిగా ఉన్న దినాలన్నిట మన నిమిత్తం ప్రార్థించాడు. ఇప్పుడు కూడా తండ్రి కుడి పార్శ్వం నుండి ఏం చేస్తున్నాడు తెలుసా? తన ప్రజల కోసం మధ్యవర్తిగా ప్రార్థన చేస్తానే ఉన్నాడండి. నా మట్టుకు నా నిమిత్తం, మీ మట్టుకు మీ నిమిత్తం యేసయ్య నిత్యము నిత్యము ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి నేటికి మనం సజీవులమైన ఆయన సన్నిధిలో క్షేమంగా ఉండగలుగుతున్నాం. అందుకే దేవుడు కోరుకునేటువంటి విషయం ఏంటంటే, ఇదిగో దేశంలో ప్రజలు నశించిపోకుండా వాళ్ళు రక్షణ పొందేటట్లు ప్రాకారాలు దిట్టపరిచేవాళ్ళు, బద్దలైన సందుల్లో నిలబడేటువంటి వ్యక్తులు నాకు కావాలి. మనం అలాగుందాం ప్రియులారా. అప్పుడు ఏమైతే తెలుసా? మనం చేసిన ప్రార్థనలు బట్టి అనేకులు దేవుని తట్టు తిరిగి రక్షణ పొందగలుగుతారు. గమనించండి, మన జీవితంలో మనం ఏది సంపాదించినా ఒకరోజు నశించిపోవచ్చు, కానీ మనం దేవుని సన్నిధిలో చేసినటువంటి ప్రార్థన మాత్రం మనం చనిపోయినప్పటికీ కూడా అది బ్రతికే ఉంటది. దేవుడు ఆ ప్రార్థనను ఒకరోజు ఫలింపు చేసి గొప్ప కార్యాలుగా మార్చగలుగుతాడు. అందుకే మనము దేవుని సన్నిధిలో దేవుడు కోరుకున్నటువంటి ఆ ప్రార్థనా పరులుగా మార్చబడదాం. మన కుటుంబాల విషయం దేవునికి మన కుటుంబాలకు మధ్య అడ్డుపడి ప్రార్థన చేద్దాం. మన సంఘాల విషయంలో కూడా అండి, సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఏ సంఘాలకైతే వెళుతున్నారు ఆ సంఘాల విషయమై బాధ్యత కలిగి ప్రార్థన చేయాలి ప్రియులారా. అట్లానే మనం ఉంటున్నటువంటి సమాజాల విషయంలో కూడా మనం ప్రార్థన చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలి. కాబట్టి ఈ దినం మరి ఈ వాక్యాన్ని మన గుండెల్లో పెట్టుకొని దేవుడు ఎలాంటి ప్రార్థనా పరులను కోరుకుంటున్నాడో అలాంటి ప్రార్థనా పరులుగా మనం దేవుని సన్నిధిలో నిలవబడి ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు ఫలింపజేయుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.